భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఘనంగా నిర్వహించేందుకు సెప్టెంబర్ ఒకటవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు స్వస్తి నారీ స్వశక్తి పరిహార్ అభియాన్లో భాగంగా అనేక వ్యాధులతో బాధపడే రోగుల పట్ల శ్రద్ధ చూపించే దిశగా గ్రామ గ్రామాన వైద్య శిబిరాలు నెలకొల్పి ప్రత్యేక వైద్యతో పరీక్షలు నిర్వహించి ప్రజలందరికీ ఆరోగ్యంగా ఉంచడమే బాధ్యతగా తీసుకుని జన్మదిన వేడుకలు నిర్వహించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మోడీ జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్నాయి.
రెగ్యులర్గా జరిగే టెస్ట్ కంటే ఈ రోజు జరిగే టెస్ట్ వల్ల ప్రజలకు ఉపయోగం ఉంది. ప్రధానమంత్రి గారు పెట్టిన ప్రజలకు సమస్యలు. సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి మనకి అక్టోబర్ ఒకటో తారీఖు వరకు కూడా ప్రతి గ్రామంలో వన్ నాట్ ఫోర్ ఏ గ్రామం అయితే ఆ రోజు వెళ్తుందో ఆ గ్రామంలో ప్రతిదీ కూడా బీపీ నుంచి, షుగర్ నుంచి, అలాగే బ్లడ్ టెస్ట్ నుంచి ప్రతిదీ కూడా ఉచితంగా ప్రజలందరికీ కూడా చేసి వారికి ఒక ఐడి క్రియేట్ చేసి ఆ ఐడి ప్రకారంగా ప్రతి వ్యక్తి కూడా ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ అభియాన్ ద్వారా, అభియాన్ ఐడి ద్వారా దేశంలో ఎక్కడైనా ట్రీట్మెంట్ చేయించుకునే విధంగా కొత్త పథకం మన నరేంద్ర మోడీ గారు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఆ కార్యక్రమం పురస్కరించుకొని మన కోటనందూరు మండలంలో మండల నాయకులు గాడి రాజబాబు గారు, పోతల సూరిబాబు గారు, అలాగే మన ఎమ్మెల్యే దివ్యమ్మ గారి ఆదేశాల మేరకు కోటనందూరు గ్రామంలో ఉన్నటువంటి పిహెచ్సిలో ఈవేళ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో ఈ ఎఫ్డిపి ఎక్కడెక్కడ ఉంటుందో అక్కడ ఆ రోజు మేము వెళ్ళి ఆ ఊర్లో అందరికి చూసి ఇలాగా కార్యక్రమాన్ని జయ జయవంతం చేస్తున్నామండి. ఈ రోజు మనకి జనరల్ సర్జన్ గారు వచ్చారండి జీజీహెచ్ నుండి. సో అలాగే మన బుద్ధవరం దగ్గర పీడియాట్రిషియన్ గారు వచ్చున్నారండి. ఇలా క్యాంపు అందరూ లేడీస్ మెయిన్ ప్రెగ్నెంట్ వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఏమైనా హై రిస్క్ ప్రెగ్నెన్సీస్.